కృష్ణ ప్రసాద్ దుర్గా భవాని గారు గణేష్ పెద్ద లడ్డూని 1,21,100కి కైవసం చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి వారికి ఆ లడ్డూని ఇవ్వగలరని కోరుతున్నాము. కృష్ణ ప్రసాద్ దుర్గాభవాని గారు 1,08,000 రూపాయలు. భవాని గారు రెండోసారి. అరే నరసింహన్న, కొద్దిగా గట్టిగా ఉంటారు అబ్బాయి, గట్టి సాంగ్ చేయండి. 11,500 ఒకటోసారి. కృష్ణ ప్రసాద్ దుర్గాభవాని గారు రెండోసారి. కృష్ణ ప్రసాద్ దుర్గాభవాని గారు 1,12,000 రెండోసారి. 3,000 గారు 1,15,000. వేలు నరసింహ శ్రీలక్ష్మి గారు ఒకటోసారి. 500.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. వెల్కమ్ అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి గణేశుడి లడ్డు కొన్నవారైతే వీరేనండి, వీళ్ళే అన్నమాట. ఎప్పుడు ఇంత రేటుకైతే పోలేదండి లడ్డు. దేవుడి లడ్డు 9 రోజులు మంచిగా పూజ అందుకొని, ఆ చేతిలోనే లడ్డు ఉంది అన్నమాట. ఈ రోజులు మంచి పూజ అందుకొని, మంచి మహిమ గల లడ్డు అనేసి నమ్మకంతో అయితే మంచి రేటుకి అయితే కొనడం జరిగిందండి వీరు. కృష్ణ అన్న, దుర్గా
సుమా ప్యారడైజ్ కాలనీ చరిత్రలో మర్చిపోలేని రోజు ఇది.
వీళ్ళు ఇలా కొన్నారు.
స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ
కొన్న తర్వాత కొద్దిసేపు ఇలా పైన
9 కిలోల లడ్డూని కృష్ణప్రసాద్ దుర్గాభవాని గారు కైవసం చేసుకోవడం జరిగింది.
వాళ్ళకు వీళ్ళకు వాళ్ళ చుట్టాలన్నమాట వీళ్ళందరూ. అలా పెట్టి కాస్త వీడియోలు అవి తీసుకున్నాక ఇంటికైతే పంపించడం జరిగిందండి లడ్డుని.
కాబట్టి వారికి అందజేసి సగర్వంగా ఇంటికి పంపడం జరుగుతుంది. ఒకసారి మీ చప్పట్లతోని వాళ్ళని ఉత్తేజపరచాలని కోరుకుంటున్నాము. మనోడు తీస్తుంది, శ్రీశైలం తీస్తుండు.
ఇంటికైతే ఇలా డప్పు కొట్టుకుంటా ఇంటి దాకా వచ్చి లడ్డునైతే అందరు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఎవరైతే కొన్నారో వాళ్ళే తీసుకెళ్ళారు, కానీ నెత్తి మీద వాళ్ళే తీసుకెళ్ళారు. సెకండ్ అయితే ఇది చిన్న లడ్డు అండి. గణేశుడిది 2 లడ్డూలు అనమాట. పెద్ద లడ్డు ఒకటి, చిన్న లడ్డు. చిన్న లడ్డునైతే వీళ్ళు కొన్నారు 17,000కు. పెద్ద లడ్డుకైతే ఫస్ట్ చూసిర్రు కదా రేటు అదనమాట, 1,21,100.
ఈ యొక్క పద్మ యాదగిరి గారి యొక్క ఫ్యామిలీని కొద్దిగా చప్పుళ్ళతోని వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకుపోవాల్సిందిగా ఉత్సవ కమిటీ వారిని కోరుతున్నాము. మరికొద్ది క్షణాల్లో మన గణేష్ మన యొక్క
చేసిన పూజలు కూడా కొంచెం చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. కుంకుమ పూజ అనమాట ఇక్కడ. ఫస్ట్ శుక్రవారం రోజు కుంకుమ పూజ చేపించినాం. అందరు లేడీస్ మంచిగా దీపాలు పెట్టుకొని మంచిగా తయారయ్యి దేవుణ్ణి, అమ్మవారిని అయితే గణేషుని అయితే మంచిగా పూజ చేసి కొలవడం జరిగింది.
పశురమర్దిని పశుపతార్చిత పరసి సుందరి సుందరి మంగళము మమ్మేలుకో సుజని. జై బోలో జై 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 బోలో భక్తజన.
ఇగో ఈమె మా ఫ్రెండ్. Hi friends.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
శంకరాయ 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 మంగళం, శాశ్వతాయ మంగళం, గురువరాజ రామ మంగళం, శ్రీరామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబర్య జయ మంగళం.
మంగళం సీతాంబ మంగళం, కంబు కంటి రాములకు కలికి మంగళం. దేవి
ఇట్లా లైన్ గా నించుంటే వన్ బై వన్ వన్ తెచ్చుకుంటే మళ్ళీ లైన్ పెట్టుకుంటే అయిపోయింది.
కంబు కంటి రాములకు కలికి మంగళం.
గణేశుడి దగ్గర వంట కూడా చేపించినామండి. వంట చేపించి శుక్రవారం లక్ష్మీదేవి కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ఆదివారం అయితే వంట అన్నదానం చేపించినాం అందరం. అందరం తలా ఒక చేసి పని అయితే ముందుకొచ్చి చేసినాం. కూరగాయలు కోయడం కానీ, ఏమైనా ఇట్లా మిక్సీ పట్టడం అవి ఇవి, నా చేత అయిన సాయం నేను చేసినాను. అందరూ చేశారు. ఈ అంకుల్ కూడా బాగా పనిచేశారు. అఫ్కోర్స్ చాలామంది చేశారు. దేవుణ్ణి అయితే, దేవుడి కార్యక్రమం కదా, ఎక్కడ ఆగొద్దనేసి అయితే అందరూ ముందుకొచ్చి పని అయితే మంచిగా చేపించినాం. అందరికీ అన్నదానం చేపించినాం ఒక 600-700 మందికి. చాలా బాగా జరిగిందండి ఈసారి సెలబ్రేషన్. వినాయకుడు సెలబ్రేషన్ అయితే సూపర్ అంటే సూపర్ జరిగిందండి. చూడండి, అంతా అయిపోయినాక నిమజ్జనానికి పోయేటప్పుడు, దేవుణ్ణి నిమజ్జనం తీసేటప్పుడు ఇలా డ్యాన్స్ అయితే సూపర్ అదరగొట్టిరండి. లేడీస్, జెంట్స్, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరైతే చాలా బాగా చేసిర్రు. గణేశుడు <clears throat> అసలు అందరిని బాగా చూడాలి. ఈసారి ఆ లడ్డు కూడా మంచి రేటుకు పోయింది. ఎందుకంటే గత 4-5 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నారు మా కాలనీలో. అంతకుముందు లేదు. ఎందుకంటే మా కాలనీ కొంచెం కొత్త కొత్తగా ఇప్పుడే కడుతుర్రు ఇల్లులు కొన్ని కొన్ని కాబట్టి. ఈసారి అయితే గణేశుడి లడ్డు చాలా మంచి రేటుకు పోయిందండి. 1,20,100 రూపాయలు అనమాట. చాలా బాగా పోయిందనేసి అందరు ఇంకా సంతోషంగా అయితే డ్యాన్స్ చేసుకొని, ఇంకా డీజే పెట్టి డ్యాన్స్ చేసి, దేవుణ్ణి అయితే నిమజ్జనానికి అయితే తీసుకుపోవడం జరిగిందండి. వాళ్ళకి నచ్చిన పాటలు, ఏ పాట కావాలంటే ఆ పాటలు వేయించుకొని డ్యాన్స్ చేస్తుంటే ఉంది కదా, ఊరు ఊరు అందరు చూస్తున్నారు. అదిగోండి మా గణేశుడు ఇక వెళ్ళిపోతుండు కదా, మా ఎప్పుడో సంవత్సరానికి వచ్చే పండుగ కదా అనేసి అయితే అందరూ మంచిగా దేవుణ్ణి అయితే పూజ చేసి, డ్యాన్స్ చేసి, అన్ని కార్యక్రమం అయితే మంచి సక్సెస్ చేసినామండి. ఈసారి అయితే చాలా హ్యాపీ అండి. అందరికీ చాలా మంచి జరగాలి అనేసి అందరు కోరుకొని దేవుణ్ణి అయితే నిమజ్జనానికి తీసుకెళ్ళిరండి. తీసుకెళ్ళాము. మళ్ళా పొద్దున్న 5:30కు నిమజ్జనం అయిందండి. Thank you so much అండి ఇంతసేపు వాచ్ చేసినందుకు.